మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుమల శ్రీవారిని దర్శించుకునే సామాన్య భక్తులకు టీటీడీ తీపి కబురు అందించింది. వైకుంఠ ద్వార దర్శనాల్లో భాగంగా మొదటి మూడు రోజులు కేవలం టికెట్లు, టోకెన్లు ఉన్న వారికి అనుమతినిచ్చిన అధికారులు నేటి నుంచి టోకెన్ లేని భక్తులకు సర్వదర్శనం కల్పిస్తున్నారు. ఎలాంటి టోకెన్లు లేని భక్తులు నేరుగా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ ద్వారా స్వామివారిని దర్శించుకోవచ్చు. రద్దీని దృష్టిలో ఉంచుకొని ఆక్టోపస్ సర్కిల్ నుంచి క్యూ లైన్లను క్రమబద్ధీకరించారు. ఈ నెల ఎనిమిదవ తేదీ వరకు వైకుంఠ ద్వారాలు తెరిచి ఉండటంతో భక్తుల రద్దీ భారీగా పెరిగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో భక్తులకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా అన్నప్రసాదం, తాగునీరు, పాలు నిరంతరాయంగా అందించేలా టీటీడీ ఏర్పాట్లు చేసింది. భక్తుల తోపులాటలకు తావునివ్వకుండా అధికారుల సూచనలను పాటిస్తూ క్రమశిక్షణతో వేచి ఉండి శ్రీవారిని దర్శించుకోవాలని టీటీడీ విజ్ఞప్తి చేసింది. భద్రతా చర్యలతో పాటు వైద్య శిబిరాలను కూడా అధికారులు సిద్ధం చేశారు. మరి దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రమణ అందిస్తారు. రమణ రమణ చెప్పండి, ప్రస్తుతం టీటీడీ నూతన సంవత్సరం రెండో తారీఖునే కొత్త తీపి కబురు అందించిందని చెప్పుకోవాలి. సామాన్య భక్తులకు కూడా, టోకెన్లు లేని భక్తులకు కూడా డైరెక్ట్గా సర్వదర్శనానికి అనుమతినిచ్చినట్లు వార్తలు వస్తా ఉన్నాయి. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
రైట్ రహీం, ఏదైతే టీటీడీలో వైకుంఠ ద్వార దర్శనాలు పది రోజుల పాటు ఉంటుందని టీటీడీ ముందు నుంచే చెప్పిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే మొదటి మూడు రోజులు ఏదైతే ఆన్లైన్ ద్వారా లక్కీ డిప్ టోకన్లు కలిగిన భక్తులను మాత్రమే దాదాపు లక్షా తొంభై వేల మంది వరకు కూడా టీటీడీ దర్శనం చేయించిన పరిస్థితి. టోకన్లు కలిగిన భక్తులు మాత్రమే ఆ దర్శనానికి వెళ్లి దర్శనం చేసుకున్న పరిస్థితి. మరోపక్క రెండవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు కూడా ఈ వైకుంఠ ద్వార దర్శనం చేసుకునే సామాన్య భక్తులకు ఆ ప్రాధాన్యత కల్పించాలనే ఉద్దేశంతోనే టోకెన్ సిస్టమ్ ను తీసివేసి రెండవ తేదీ నుంచి కూడా ఎనిమిదవ తేదీ వరకు కూడా కొండకు ఎంతమంది భక్తులు వచ్చినా వారికి దర్శనం కల్పించే విధంగా టీటీడీ ప్రణాళికలు రూపొందించి అందుకు అనుగుణంగా వారికి ఆ క్యూ లైన్ల మేనేజ్మెంట్ ను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి. ఇప్పటికే అంటే రాత్రి అర్ధరాత్రి తర్వాత నుంచి కూడా సామాన్య భక్తులను ఆ క్యూ లైన్ లోనికి అనుమతించి అటు తర్వాత కంపార్ట్మెంట్ లోనికి అనుమతించిన పరిస్థితి. ఇప్పటికే రెండు కంపార్ట్మెంట్లు పూర్తిగా నిండిపోయి శిలాతోరణం వరకు కూడా భక్తులు వేచి ఉన్న పరిస్థితి అయితే ఉంది. భక్తులందరినీ కూడా ఆక్టోపస్ కార్యాలయం వద్ద ఉన్న క్యూ లైన్ల వద్ద నుంచి కూడా భక్తులను దర్శనానికి అనుమతిస్తున్నారు. వీరందరూ కూడా వైకుంఠం టూలో వేచి ఉండి అటు తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్లే విధంగా టీటీడీ అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేసి ఆ విధంగా క్యూ లైన్ల వద్ద అన్నప్రసాదాలను నిత్యం అందించే విధంగా ఏర్పాట్లను అయితే చేసిన పరిస్థితి అయితే ఉంది. తిరుమలలో ఈ ఎనిమిది రోజులు అంటే ఏడు రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం చేసుకునేదానికి స్వయంగా ఎవరైతే భక్తులు ఆ సర్వదర్శనానికి వస్తారో వారందరికీ ఎటువంటి టోకన్లు లేకపోయినప్పటికీ కూడా నేరుగా దర్శనం చేసుకునే వెసులుబాటు టీటీడీ కల్పించింది. కాబట్టి ప్రతి ఒక్కరూ టీటీడీకి సహకరించి దర్శనం చేసుకోవాలని నన్ను కూడా విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏఐ టెక్నాలజీని ఉపయోగించి క్యూ లైన్ లోనికి భక్తుడు ఏ సమయానికి ఎంటర్ అయ్యాడు, అతను ఏ సమయానికి దర్శనం అయ్యే విధంగా ఉంటుంది అనే దీనిని ఏఐ టెక్నాలజీని ఉపయోగించి వారికి దర్శన భాగ్యం కల్పించే విధంగా టీటీడీ అయితే ప్రణాళికలు రూపొందించి ఆ విధంగా దర్శనాలను కల్పిస్తున్న పరిస్థితి అయితే ఉంది. దాదాపు ఇప్పుడు కంపార్ట్మెంట్ లోకి వెళ్తున్న భక్తులకు దాదాపు ఇరవై నుంచి ఇరవై నాలుగు గంటల సమయం పట్టే పరిస్థితి ఉందని నేను కూడా టీటీడీ ఒక ప్రకటన కూడా విడుదల చేసిన పరిస్థితి అయితే ఉంది. భక్తులు సంయమనం పాటించి టీటీడీకి సహకరించి వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవాలని మాత్రమే విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎక్కడికక్కడ పారా మెడికల్ టీమ్స్ ను కూడా ఏర్పాటు చేశారు. క్యూ లైన్ లో ఎవరికైనా అస్వస్థత వచ్చినా వారి ఎటువంటి ఇబ్బంది ఉన్నా వెంటనే అక్కడ వారిని రెస్క్యూ చేయడానికి మెడికల్ టీమ్ ను ఏర్పాటు చేశారు. అలాగే ఇరవై నాలుగు గంటల పాటు ఏదైతే సిబ్బందిని అంటే విజిలెన్స్ సిబ్బంది కావచ్చు, శ్రీవారి సేవకులు కావచ్చు, టీటీడీ సిబ్బంది అందరూ కూడా అందుబాటులో ఉండే విధంగానే టీటీడీ ఈ పది రోజుల పాటు ఎవరికి కూడా ఆ సెలవులు కూడా ఇవ్వని పరిస్థితి అయితే ఉంది. వారందరూ కూడా విధులు నిర్వహించాలని నేను టీటీడీ ఇప్పటికే చెప్పిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే తిరుమలకు భక్తుల తాకిడి పెరుగుతూ ఉంది. శుక్ర, శని, ఆదివారాలు కావడంతో కూడా భక్తుల తాకిడి మరింత పెరిగే అవకాశం ఉండడంతో టీటీడీ ముందస్తు చర్యల్లో భాగంగానే ఎక్కడా కూడా సామాన్య భక్తులకు ఇబ్బంది లేకుండా అయితే చర్యలు అయితే తీసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. క్యూ లైన్ లో వెళ్లి కంపార్ట్మెంట్ లో వేచి ఉండే భక్తులకు నిరంతరాయం అన్నప్రసాదాలను అందించే విధంగా టీటీడీ అన్నప్రసాద క్యాంటీన్ ద్వారా కూడా అన్నప్రసాదాన్ని అందిస్తూ భక్తుల మన్ననలు అయితే పొందుతుందని నేను చెప్పాలి. మొదటి మూడు రోజులు దిగ్విజయంగా ఆ వైకుంఠ వాకిలి దర్శనాన్ని పూర్తి చేసిన పరిస్థితి.
Right
ఈ ఏడు రోజుల పాటు ఎటువంటి ఇబ్బంది లేకుండా దర్శనం చేయించడానికి టీటీడీ ప్రణాళికలు అయితే రూపొందించి దర్శనం చేయిస్తున్న పరిస్థితి అయితే ఉంది. రహీం.
right thank you for update.